Vizag Puducherry Chennai cruise ship అయితే ఇక్కడ ఉంది. ఇక నుంచి ఇది వైజాగ్ నుంచి నడవబోతుంది. అయితే చాలామందికి ఉన్న డౌట్ ఏంటంటే ఈ షిప్కి సంబంధించిన టికెట్స్ ఎలా బుక్ చేసుకోవాలి, ఈ టూర్ ఎలా ఉంటుంది, వీటికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఎవరిస్తారు, ఇలాంటి అంశాలకు సంబంధించిన డౌట్స్ అయితే ఉన్నాయి. అలాంటి వాటిని తీర్చడానికి ప్రస్తుతం మనతో ఈ టూర్ అండ్ ట్రావెల్స్కి సంబంధించిన అసోసియేషన్ ఏదైతే ఉందో దాని ప్రెసిడెంట్ విజయమోహన్ ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. సార్, అసలు దీని టికెట్స్ ఎలా బుక్ చేసుకోవాలి, ఎక్కడ దొరుకుతాయి?
ఆల్రెడీ ఒక 30 మంది రికగ్నైజ్ చేశారు cordelia cruise. 30 మంది మన వెబ్సైట్లోకి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా 30 మంది వైజాగ్లోనే ఒక 22 మంది చేస్తున్నారు ఆల్రెడీ. 22 మంది ఎవరికి వెళ్ళినా వాళ్ళు షిప్ డీటెయిల్స్ కానీ ఏ cruise ఉన్నాయి ఇమీడియట్గా ఆధార్ కార్డ్ తీసుకుని వెళ్ళినా ఆధార్ కార్డు వాళ్ళకి పంపించినా వాళ్ళు బుకింగ్ చేసి ఇచ్చేయగలరండి. జనరల్గా ఏంటంటే షిప్కి there are about 5 categories అండి. Inside state room, ocean view cabins, then balcony class, junior suite, suite. మొత్తం 796 క్యాబిన్స్ ఉంటాయండి. It can take up to 2100 passengers. Ship అయితే it's wonderful experience అండి. ఎందుకంటే దాంట్లో క్యాసినోస్ ఉన్నాయి, you have shopping arcade, then you have theatre, అలాగే swimming pools on top, playing kids playing arena. అలాగే షిప్లో వండర్ఫుల్ ఎక్స్పీరియన్సెస్. అండ్ మెయిన్ ఏంటంటే ఈ ship is an anti buoyant ship అండి. ఏదో ఇలా అలా తీపి కొట్టేస్తుంది, వాంతులు అయిపోతాయి అనేది ఎవరు ఆ ఫీల్ ఫ్యాక్టర్ అక్కర్లేదు. ఎవ్రీ మండే చెన్నై నుంచి వైజాగ్ సేల్ అవుతుంది. ఇక్కడ వెడ్నెస్డే వస్తుంది. వెడ్నెస్డే నుంచి మళ్ళీ బ్యాక్ చెన్నై వెళ్ళిపోతుంది, 3 నైట్ సేలింగ్. మళ్ళీ అక్కడ సాటర్డేకి వెళ్తుంది, మళ్ళీ మండే వెనక్కి వస్తుంది. ఇది ఇనీషియల్గా అప్ టు జూనే ఇచ్చారు. వీళ్ళు ఎప్పుడైతే ఈ షిప్ శ్రీలంక వెళ్ళాలని వాళ్ళు ప్లాన్ చేసుకున్నప్పుడు శ్రీలంకలో కొన్ని ఇష్యూస్ వచ్చినప్పుడు ఓకే అని అప్పుడు మనం స్టేట్ గవర్నమెంట్ రోజా గారు పర్సనల్గా ఓనర్స్తో మాట్లాడారు, రజత్ భార్గవ్ గారు, అలాగే కన్నబాబు గారు, మేము టూర్ ఆపరేటర్స్ అందరం వెళ్ళి రిక్వెస్ట్ చేసిన తర్వాత ఒక 3 సేలింగ్స్ ఇచ్చారండి. ఎప్పుడైతే 3 సేలింగ్స్ ఫుల్ అయిపోయినాయో ఇది సెప్టెంబర్ 19 వరకు ఎక్స్టెండ్ అయిందండి. సో ఎవ్రీ వెడ్నెస్డే షిప్ ఇక్కడికి వస్తుంది. సో మనకు 2 నైట్స్ ఎక్కాలంటే చెన్నై వెళ్ళి అక్కడ మండే ఎక్కి వెడ్నెస్డే ఇక్కడికి వచ్చి వెడ్నెస్డే ఇక్కడి నుంచి via Pondicherry Chennai 3 night sailing. So ఈ 2 సేలింగ్లో ఏదైనా వాళ్ళు ఎక్స్పీరియన్స్ చేయొచ్చు. యావరేజ్ ప్రైస్ ఏంటంటే 9,000 పర్ పర్సన్ పర్ నైట్, అంటే ఒక నైట్కి 9,000 రూపాయలు ఒక మనిషికి అవుతుందండి యావరేజ్గా. సో 3 నైట్స్ వెళ్తే 27,000 అవుతుంది, 2 నైట్స్ వెళ్తే మీకు అరౌండ్ 18,000 అలాగ అవుతుంది.
ఈ 27,000లోనే మొత్తం అన్ని భోజనం అవన్నీ కూడా.
అన్ని అంటే ఈ దీంట్లో all facilities on the ship are come free అండి. మేజర్ ఏంటంటే క్యాసినో లవర్స్కి ఇది one of the greatest issue అండి. ఎందుకంటే క్యాసినో అనేది చాలామంది ఇదివరకు మన కొలంబో అలాగే మలేషియా, సింగపూర్ వెళ్తూ ఉంటారు. సో ఈరోజు ఈ షిప్ ఇక్కడికి వచ్చింది కాబట్టి అలాగే ఇది ఒక అద్భుతమైన అవకాశం అండి మనకు టూరిజం గ్రో అవడానికి. కారణం ఏంటంటే చాలామంది తమిళనాడు వాళ్ళు, కర్ణాటక వాళ్ళు ఈ షిప్ ఎక్కారు ఇవాళ.
దగ్గర దగ్గర 200 మంది పైనే వైజాగ్లో ఒక 2 నైట్స్ ఉండి వైజాగ్ని ఎక్స్పీరియన్స్ చేసి వెనక్కి వెళ్తున్నారండి. సో అంటే ఇక్కడ 2 నైట్స్ ఉండి వాళ్ళు వెనక్కి వెళ్ళిపోతారు. సో మనకి ఈ టూరిజం కూడా ఈ షిప్ రావడం వల్ల మనకి ఆటోమేటిక్గా గ్రో అవుతుందండి. అలాగే జనరల్గా ఇప్పుడు ఈ cruise వెళ్ళాలంటే మనం ఏ సింగపూరో, మలేషియానో, దుబాయ్ ఎక్కాలి. ఈరోజు ఇక్కడే ఉంది కాబట్టి అందరూ ఇది ఒక అవకాశంగా తీసుకుని సింగపూర్ వెళ్ళాలంటే మనకి ఒక 60,000 ఎక్స్ట్రా అవుతుంది. సో అన్నీ అవ్వకుండా ఇక్కడ ఈ cruise ఇక్కడే ఎక్కగలం కాబట్టి అందరూ ఇది ఆపర్చునిటీ తీసుకుని వచ్చి ఈ షిప్ ఎక్కితే డెఫినెట్గా they will enjoy the ship అండి.
ఈ 27,000లోనే ఏమేమి ఫ్రీ వస్తుంది? క్యాసినోలకి అయితే ఎక్స్ట్రా పే చేయాలి కదా.
అంటే షిప్లో ఎక్కడికైనా వెళ్ళొచ్చు, మీరు ఏ భోజనమైనా చేయొచ్చు, షిప్ ఫెసిలిటీస్ అన్నీ వాడుకోవచ్చు, మీ cabin included, all meals included అండి. క్యాసినో అనేది ఏదైనా డబ్బులు పెట్టి ఆడుకోవటమేనండి. ఎవరైనా వాళ్ళు దీన్ని బట్టి వాళ్ళు they can gamble అండి.
ఓకే, ఈ ఫుడ్కి సంబంధించి నాన్ వెజ్ వెజిటేరియన్ అని ఉంటుంది కదా,
సో జనరల్గా అన్నీ బఫేస్ అండి. సో వెజ్ నాన్ వెజ్ రెండు ఉంటాయి కాబట్టి ఎవరైనా, ఎందుకంటే ఆంధ్ర కూజిన్ ఉంది, ఇండియన్ కూజిన్ ఉంది, కొన్ని ఇంటర్నేషనల్ కూజిన్స్ కూడా ఉన్నాయి. దీంట్లో కొన్ని ఇంటర్నేషనల్ ప్యాసింజర్స్ కూడా ఉన్నారు ఇవాళ. They are going back Chennai to Chennai. So వాళ్ళ గురించి కూడా సో అన్ని రకాలు అంటే మనం యాక్చువల్గా మనం ఫిల్ చేస్తున్నప్పుడే వాళ్ళు ఒక ట్యాగ్ లైన్ పెట్టారండి, Jain, veg, non veg. So మనకు ఒక 4-5 చాయిస్ ఇచ్చారు. సో దాన్ని బట్టి వాళ్ళు మీల్ ప్రిపేర్ చేస్తారండి.
ఇప్పుడు ఏమేమి డాక్యుమెంట్స్ ఉండాలి సార్ టికెట్ బుక్ చేయాలంటే?
సింపుల్ ఒక ఆధార్ కార్డు ఉంటే చాలు సార్.
ఓకే, ఈ 27,000 కాకుండా వేరే కేటగిరీస్ కూడా ఉంటాయా?
అంటే బేసిక్ ఇన్సైడ్ స్టేట్ రూమ్ అండి, అది మీకు 9,000 అవుతుంది. నెక్స్ట్ దానికి వెళ్ళేప్పుడు 11,500 అవుతుంది. పైది స్వీట్ అంటే ప్రెసిడెంషియల్ స్వీట్ ఉంటుంది, అది ఆల్మోస్ట్ 80,000 అవుతుందండి పర్ నైట్. సో ఎవరు దీన్ని బట్టి they can వాళ్ళు స్పెండ్ చేయొచ్చు.
ఇప్పుడు ఒక రూమ్ అంటే ఎన్ని బెడ్స్ ఉంటాయి సార్?
2 ఉంటాయండి, కొన్ని 4 కూడా ఉంటాయి. అంటే ఒక పైన అప్పర్ డెక్స్ 2 వస్తాయి. సో పిల్లలు ఉన్నప్పుడు మనం ఆ 4 క్యాబిన్ రూమ్ అంటాం, పైన అది వాళ్ళు అవైల్ చేసుకోవచ్చు.
పిల్లలకి ఏమైనా టికెట్ తగ్గుద్దండి?
సార్ ఇనీషియల్గా వాళ్ళు ఫ్రీ ఆఫర్ ఇచ్చారు, కిడ్స్ గోయింగ్ సైలింగ్ ఫ్రీ అని. ఇప్పుడు మన అంటే అప్ టు 12 వరకు గ్రాట్యుటీ. అప్పుడు మనం ఈ 9,000లో కూడా కంప్లీట్గా గవర్నమెంట్కి అదే క్రూజ్కి 9,000 వెళ్ళట్లేదండి. దీంట్లో పోర్ట్ హ్యాండ్లింగ్ ఛార్జెస్, 18% GST, దాని తర్వాత గ్రాట్యుటీ తీసేస్తే నాకు తెలిసి షిప్కి రోజుకి 5,500 6,000 వెళ్తుందండి షిప్కి, అంతమించి ఏమి వెళ్దాం.
ఇప్పుడు బల్క్ బుకింగ్ చేసుకున్నప్పుడు ఏమైనా తగ్గుతుందా డిస్కౌంట్ లాంటివి ఉంటాయి?
సార్ ఒక 5% అడిషనల్ డిస్కౌంట్ వస్తుంది ఫర్ బల్క్ బుకింగ్స్.
ఈ డిస్కౌంట్కి సంబంధించి అంటే విత్ జిఎస్టీయా లేక మళ్ళీ జిఎస్టీ ఎక్స్ట్రా కట్టాలా?
GST extra వస్తుందండి దేనైనా. అంటే యాక్చువల్ ఎండ్ గ్రాస్ ఫేర్ మీద 18% GST పెట్టుకోండి.
ఇప్పుడు నేను 27,000తో నేను ticket తీసుకున్నా.
దీనికి విత్ GST చెప్తున్నానండి. ఇప్పుడు మీకు అన్నీ విత్ GST కలిపి చెప్తున్నాను. మీకు cabin price, gratuity, port handling, 18% GST మీకు అరౌండ్ 9,000 పడుతుందండి పర్ నైట్.
ఇప్పుడు సక్సెస్ అయినట్టేనండి? ఇంకా రెగ్యులర్ సర్వీస్ ఉండే అవకాశం ఉందా?
ఇవాళ షిప్ ఫుల్ అయిందండి. అంటే నా నుంచి వచ్చింది ఫుల్ అయింది, ఇవాళ ఫుల్ అయింది, 20th full అయిపోయింది, ఈ ఈవెన్ 13th కూడా 95% ఫుల్ అయిపోయింది. ఈవెన్ జూలై ఆగస్ట్ కూడా 50% ఫుల్ అయిపోయింది. సో షిప్ 100% సక్సెస్ అవుతుంది అనేది we are hopeful అండి.
ఇప్పుడు ఎప్పటి వరకు నడుస్తుంది సార్ ఈ షిప్ అనేది?
September 19th will be the last sailing అండి. వాళ్ళు 3 సేలింగ్ అని వచ్చి ఎప్పుడైతే రెస్పాన్స్ చూసారో దాన్ని సెప్టెంబర్ వరకు మనకి ఎక్స్టెండ్ చేశారు.
తర్వాత
మళ్ళీ రీలొకేట్ చేసుకుంటారండి వేరే దగ్గరికి.
అంటే ఇంకా అప్పుడు ఇంకా ఉండదు
అంటే ఇక వైజాగ్కి రాదండి. ఇంకా September 19th will be the last sailing. అంటే మళ్ళీ బెంగళూరు, బాంబే కానీ గోవా కానీ అక్కడ రీలొకేట్ చేస్తారు.
వైజాగ్. మళ్ళీ తర్వాత ఉండాలంటే ఇంకే
అంటే మళ్ళీ నెక్స్ట్ ఇయర్ సక్సెస్ చూసి మళ్ళీ రావచ్చండి వాళ్ళు.
ప్రస్తుతానికి ఒక్కటే క్రూయిజ్ షిప్ అండి.
ప్రస్తుతానికి ఇది ఒకటే సేల్ అవుతుందండి ఇండియాలో మనకి రెగ్యులర్గా. మొన్నటి వరకు గోవా, మాల్దీవ్స్, కొచ్చిన్, బాంబే సేల్ అయ్యేదండి. మొన్న చెన్నై రీలొకేట్ చేశారు, అది శ్రీలంక వెళ్ళాలి. దాని శ్రీలంక నుంచి బదులు మనకి వైజాగ్ తీసుకొచ్చారు షిప్ని. సక్సెస్ చూసారు కాబట్టి డెఫినెట్గా ఓనర్స్, మేనేజ్మెంట్ వైజాగ్ని డెఫినెట్గా ఫ్యూచర్ సర్క్యూట్లో చూస్తారండి డెఫినెట్గా.
ఎంతవరకు ఉంది సార్ దీనికి ఇక్కడ ఫ్యూచర్ అనేది టూరిజంలో వైజాగ్కి క్రూయిజ్ పరంగా?
సార్, ఈ షిప్ లాగా కంటిన్యూ చేస్తే 1 year ఉంటుంది సార్ గ్యారంటీగా. ఎందుకంటే ఫారిన్ కంట్రీ వెళ్ళాలంటే పాస్పోర్ట్ ఉండాలి, షిప్ అక్కడ ఎక్కాలంటే మనకు అదనంగా ఇంకో 60,000 70,000 అవుతుంది. ఇవన్నీ మనకి లేకుండా ఇక్కడే క్రూజ్ లైన్ ఎక్కడం వల్ల డెఫినెట్గా ఇది ఒక మంచి ఆపర్చునిటీ అండి. మేము ఎప్పుడైతే ఫస్ట్ మంత్ సోల్డ్ అవుట్ అయిపోయిందో, 50% ఆల్రెడీ నెక్స్ట్ మంత్స్కి అయిందో, డెఫినెట్గా we see this ship going full అండి. ఎవ్రీ సేలింగ్ 100% ఫుల్ అవుతుంది.
టూర్ అండ్ ట్రావెల్స్ సంబంధించిన ఏవైతే మనకు అవుట్లెట్లు ఉంటాయో అందులో ఎక్కడికి వెళ్ళినా కూడా బుక్ చేసుకోవచ్చు.
ప్రతి ఏ ట్రావెల్ ఏజెంట్ దగ్గరికి వెళ్ళినా రికగ్నైజ్ ట్రావెల్ ఏజెంట్స్ ఉన్నారండి. మన ఆంధ్రప్రదేశ్ APTA tourism authority వెబ్సైట్లో చూస్తే మీకు affiliated recognise travel agents of Andhra Pradesh ఉంటారు. మీరు దాంట్లోకి వెళ్తే చాలు, మీకు లిస్ట్ ఆఫ్ ట్రావెల్ ఏజెంట్స్ ఎవరి దగ్గరికి వెళ్ళినా they have the cruise bookings అండి.
ఏమైనా మెడికల్, వైఫై లాంటివి అన్నీ ఉంటాయండి?
షిప్ will have wifi అండి, but chargeable. Alcohol is chargeable, rest all is free అండి. Medical they have in house doctor, in house facility for thing, but infants less than 6 months are not allowed on the cruise అండి.
Less than 6
Less than 6 months are not allowed.
ఎవరు వాళ్ళ కాదు కదండి, ఎల్డర్స్ ముసలి.
6 months above they're allowed. ఎల్డర్స్కి ఏం లేదండి, it's no restriction.
6 నెలలు దాటిన ప్రతి ఒక్కరిని కూడా షిప్లో ప్రయాణం చేయడానికి అలౌ చేస్తాము. అదేవిధంగా దీనికి సంబంధించి ఎవరైతే టూర్ అండ్ ట్రావెల్ ఏజెంట్స్ ఉన్నారో మనకి అన్ని సిటీల్లో కూడా కనబడుతుంటారో వాళ్ళ దగ్గర టికెట్స్ అయితే బుక్ చేసుకోవచ్చు అంటూ విజయమోహన్ చెప్తున్నారు. ABP Desam కోసం విజయసారథి, మరిన్ని వివరాల కోసం చూస్తూనే ఉండండి ABP Desam.